వీడియోలు కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఈయన వీరితో రవితో మనం కొద్దిసేపట్లో మాట్లాడదాం. ముందుగా పంజాగుట్ట పిఎస్ దగ్గర మా కరస్పాండెంట్, క్రైమ్ కరస్పాండెంట్ Manikanta కూడా ఉన్నారు. ఒకసారి విష్ణుప్రియకు సంబంధించి కూడా అక్కడ లోపల స్టేట్మెంట్ తీసుకుంటున్నారు, ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సో మాట్లాడదాం. రైట్ మణికంఠ, పూర్తి డీటెయిల్స్ ఏంటి? ఆల్రెడీ టేస్టీ తేజ అనే వ్యక్తి ఒక అతనైతే పోలీసుల దగ్గరికి వచ్చారు. అట్లాగే ఇంకొక కానిస్టేబుల్ కూడా ఎవరో ఆయన కూడా అటెండ్ అయినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు విష్ణుప్రియ యాంకర్ ఆమె కూడా పిఎస్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏంటి ఏం చెప్తున్నారు?
ఎస్, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బెట్టింగ్ వ్యవహారం చాలా సంచలనంగా మారింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి మొత్తం పదకొండు మందికి నోటీసులు జారీ చేశారు. పోలీసులు ఎదుట హాజరు కావాలని కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే నిన్న అలాగే మొన్న కూడా టేస్టీ తేజ అలాగే కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ హాజరయ్యారు. వీరితో పాటుగా విష్ణుప్రియని కూడా హాజరు కావాలని పంజాగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే తాను షూటింగ్లో ఉన్న కారణంగా విచారణకు హాజరు కాలేనని చెప్పారు. ఎట్టకేలకు ఈరోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఎదుట విష్ణుప్రియ తన వ్యక్తిగత లాయర్ని లక్ష్మణ్ తీసుకుని ప్రస్తుతం విచారణకు హాజరయ్యారు. ప్రస్తుతం విష్ణుప్రియని పంజాగుట్ట పోలీసులు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విచారణ చేస్తూ ఉన్నారు. ఆమెను గత రెండు గంటల నుంచి పూర్తిగా ఆమె నుంచి వివరాలు రాబడుతున్నారు. అసలు ఈ యాప్స్ని ఎవరు ప్రమోట్ చేయమన్నారు, ఎందుకు ప్రమోట్ చేశారు, అలాగే యాప్స్ని ప్రమోట్ చేసినప్పుడు ఎంత మొత్తంలో ఆమెకి చెల్లించారనే కోణంలో కూడా పోలీసులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారు. ఆమె వద్ద నుంచి పూర్తిగా సమాచారాన్ని రాబడుతున్నారు. దీంతో పాటుగా యాప్స్ని ప్రమోట్ చేసినప్పుడు ఎంత మొత్తంలో చెల్లించారనే కోణంలో కూడా పూర్తిగా ట్రాన్సాక్షన్స్ కూడా పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారు. ఆమె నుంచి పూర్తిగా వివరాలు సేకరిస్తూ ఉన్నారు. ఆమె చెప్పే ప్రతి సమాధానం కూడా పోలీసులు స్టేట్మెంట్ రూపంలో రికార్డు స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి మరో ఆరుగురికి కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే ఇద్దరు ప్రధానంగా హర్షసాయి అలాగే దీంతో పాటుగా ఇమ్రాన్ ఖాన్ కూడా దుబాయ్కి వెళ్ళిపోయినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళ ఆచూకీ కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తూ ఉన్నారు. వీరితో పాటుగా యాంకర్ నటి శ్యామల అలాగే వీరితో పాటుగా అనన్య నాగేళ్ళ, శ్రీముఖి, వసంత వీళ్ళంతా కూడా యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్స్గా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ మొదట్లో చిన్న మొత్తంగా వీళ్ళంతా కూడా చిన్న చిన్న వీడియోలు చేసుకుంటూ ఆ తర్వాత భారీగా వీళ్ళకి ఫ్యాన్స్ యాడ్ అయ్యారు. దీంతో వీళ్ళంతా కూడా వాళ్ళు చేసే వీడియోలతో పాటు ఈ బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో వీరిని నమ్మి కొంతమంది ఫ్యాన్స్ వీళ్ళంతా కూడా తక్కువ మొత్తంలో పెట్టుబడి పడితే ఎక్కువ లాభాలు వస్తాయంటూ కూడా వీళ్ళు ప్రమోషన్ చేయడంతో వాళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్లోని ఇన్స్టాల్ చేసుకుని మొబైల్లో వాళ్ళంతా కూడా పెట్టుబడులు పెట్టారు. తీరా భారీ నష్టాలు రావడంతో వాళ్ళంతా కూడా కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంకొంతమంది అయితే ఇంకా గత్యంతరం లేక కుటుంబ పోషణ కష్టమైన కుటుంబ కుటుంబం పోషణ కూడా కష్టమైనప్పుడు వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులతో ఆత్మహత్య చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కేవలం వెయ్యి మంది ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఒక్క సంవత్సరంలోనే సూసైడ్ చేసుకుని చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గేమింగ్ యాక్ట్లపై అనేక నిబంధనలు ఉన్నాయి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్లపై కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి.
Okay right
ఇవన్నీ కూడా బ్రేక్ చేసి వీళ్ళంతా కూడా యూట్యూబర్స్ వాళ్ళకి ప్రస్తుతం ఆ విష్ణుప్రియని అయితే పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఆమె దగ్గర నుంచి సమాచారాన్ని రాబడుతూ ఉన్నారు.
right right right
మొత్తం పూర్తి లావాదేవీలు, అలాగే బెట్టింగ్ యాప్లు నిర్వహణ ఇవన్నీ కూడా ఆమె నుంచి సమాచారం రాబడుతున్నారు.
right thank you Manikanta. Thank.